IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
యాక్చువల్గా ముఖ్యమంత్రికి ఇప్పుడు మనకు చంద్రబాబు నాయుడు గారికి యాక్చువల్గా మనకి ఎంత సెక్యూరిటీ, Z+ security ఇస్తాం చంద్రబాబు నాయుడు గారికి. అట్ the same time ఈరోజు అతగాడికి ఇంతకుముందు 960 మంది 980 మంది ఇంచుమించుగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేసేవారు. దానికి నెలకి 6 కోట్ల రూపాయలు అయ్యేది దానికి ఎస్పెషల్లీ. సో 5 సంవత్సరాలకి ఎంత అయింది అన్నది మీరు చూసుకోవచ్చు. కానీ ఏ రోజు కూడా అంటే అది కాక ఇంకా 53 లక్షలు వెచ్చించి దగ్గర దగ్గర ఇంకో 50 మందినో 60 మందినో ఆయనకు మళ్ళా సేఫ్టీ కింద కొంచెం పెట్టుకోవడం, ఇవన్నీ ఆలోచిస్తే ఏంటంటే కొంతమందికి పబ్లిసిటీ పిచ్చి, కొంతమందికి అదేదో అంటారు కదా అధికార పిచ్చి ఒకటి ఉంటుంది. అంటే దర్పం, అధికార దర్పం, అధికార పిచ్చి కూడా కదా నాన్న, అధికార దర్పం అంటారు. ఆ అధికార దర్పంతో నాది కాదులే సొమ్ము అనుకొని ప్రజల సొమ్మే కదా అని ఉద్దేశంతో ఆయన చేయించుకునే పరిస్థితులు ఇవన్నీ కూడా. కాబట్టి అటువంటి వాటిలో ఏమీ జరిగే ప్రసక్తి లేదు. ఇప్పుడు కూడా మేము చాలా క్లియర్గా ఏం చెప్తున్నామంటే ఆయన ఏదైతే సుప్రీంకోర్టు ఏదో కోర్టుకు వెళ్తారో లేకపోతే ఎక్కడైనా వేస్తారు, హైకోర్టుకి వెళ్తారు, ఏదైనా వేస్తారు. కానీ ఈ రోజుకి కూడా ఆయన ప్రతిపక్ష నాయకుడు కాకపోయినా ఎక్స్ సీఎం కాబట్టి అతనికి ఇవ్వాల్సిన Z+ security అతనికి ఇస్తున్నాం. దానికి ఎస్పెషల్లీగా దగ్గర దగ్గర 40 లక్షల నుంచి 50 లక్షలు ఖర్చు అవుతుంది. అతనికే కాకుండా వాళ్ళ మదర్కి కూడా 2+2 సెక్యూరిటీ. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండేటప్పుడు విజయమ్మ గారికి 1+1 సెక్యూరిటీ, కానీ మేము ఇస్తున్నాం ఈరోజు మా కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత విజయమ్మ గారికి కూడా 2+2 సెక్యూరిటీ, భారతి గారికి కూడా 2+2 సెక్యూరిటీ. అదే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండేటప్పుడు బ్రహ్మణి గారికి భువనేశ్వరి గారికి కూడా కంప్లీట్గా సెక్యూరిటీ డ్రాప్ చేసేసారు. కానీ మేము ఈరోజు అలా కక్ష సాధింపు చర్యల కింద మేము వెళ్ళట్లే, యాజ్ పర్ రూల్ వెళ్తున్నాం. వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి మేము ఇస్తున్నాం. ఇందులో అసలు కాంట్రవర్సీ లేదు, కావాలని అతను పెట్టుకోవడం తప్పించి.
మేడం, జగన్మోహన్ రెడ్డి ఆర్జీవీకి కూడా 2+2 గన్మెన్లు ఇచ్చారు.
గత ప్రభుత్వంలో ఎగ్ పఫ్
అది కంటిన్యూ అవుతుందా, తీసేశారు? సీరియస్ ఇచ్చారు.
పరిశీలిస్తామండి, అది పరిశీలిస్తాం. ఓకే,
2+2 ఇచ్చారు.
గత ప్రభుత్వంలో ఎగ్ పఫ్లకు కూడా 3 కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి.
అంటే ఎగ్ పవ్వులకి 3 కోట్లు అవుతుంది, ఎలకలకి కూడా 3 కోట్లు అవుతుంది, ఎలక అని చాలా ఉంటాయి.
చూపించమని అడిగారు పేర్ని నాని గారు. దమ్ముంటే 3 కోట్లు, ఆ 3 కోట్లు ఎగ్ పఫ్లకి ఎక్కడైతే చూపించండి అని దమ్ముంటే అని అడిగారు పేర్ని నాని గారు.
అది చూపిస్తే ఏం చేస్తారట దమ్ముంటే?
ఆయనే సవాల్ చేశాడు ఈఏడి మినిస్టర్ని.
అలా కాదబ్బా,
ఈఏడి మినిస్టర్గా సీఎం గారు ఉన్నారు కాబట్టి మీకు దమ్ముంటే చూపించండి.
అది కాదండి, మేమేమంటామంటే చాలా చూపించాము, 36 హత్యలు జరిగినాయి, 36 హత్యలు జరిగినాయి అని అక్కడికెక్కడికో వెళ్ళి కూర్చొని వాక్కొని వచ్చాడు ఆయన. ఢిల్లీ వెళ్ళి కూర్చొని 36 హత్యలు అన్నాడు. 36 హత్యలు ఎక్కడున్నాయి, 36 మందిని చూపించబోయా స్వామి అంటే ఈ రోజు కొరకు లేదు, కానీ దమ్ముల గురించి ధైర్యాల గురించి మీరు మాట్లాడడం ఊరుకోండి మాట్లాడారు. కానీ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.